Hi hello welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము ఎయిత్ క్లాస్ మ్యాథ్స్లో క్షేత్రమితి చాప్టర్ నుంచి ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజ వైశాల్యం నేర్చుకుంటాము. వైశాల్యం సూత్రము, దానికి రిలేటెడ్గా ప్రాబ్లము, చతుర్భుజ వైశాల్య సూత్రము, ప్రాబ్లమ్స్, నెక్స్ట్ రాంబస్ వైశాల్యము, దానికి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాం. ఓకేనా? ఇది లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ట్రెపీజియం అంటే సమలంబ చతుర్భుజ వైశాల్యానికి సూత్రం ఏమి అంటే, సమలంబ చతుర్భుజ వై చతుర్భుజం ఎలా ఉంటుంది అంటే ఇలా చూడండి, రెండు భుజాలు కూడా సమాంతరంగా ఉంటుంది కానీ ఒకే లెంత్లో ఉండదు. ఇప్పుడు దీని పొడవు ఇక్కడ ఏ బి, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఏ అనుకుంటే డిసి పొడవు బి అనుకుంటాం. ఈ రెండింటి మధ్య లంబ దూరాన్ని హెచ్ అనుకుంటాం. ఓకే, ఇప్పుడు దీనికి వైశాల్య సూత్రం ఏమి అంటే A plus B into H by two లేదా half H into A plus B. ఇది ట్రెపీజియం లేదా సమలంబ చతుర్భుజ వైశాల్యము. దీనికి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ ఎలా ఇస్తారు అంటే రెండు భుజాలు ఇచ్చేసి హైట్ కనుక్కోమంటారు, లేదా దాని వైశాల్యం ఇచ్చి హైటు ఒక భుజం ఇచ్చి ఇంకొకటి ఇంకో భుజం కనుక్కోమంటారు. ఆ విధంగా ఉంటుంది. సో మీకు ఈ ఫార్ములా గుర్తుంటే ఈజీగా వాళ్ళు ఎలా అడిగినా మీరు చేయడానికి వీలు ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చిన్న ప్రాబ్లమ్స్ రెండు చూసామంటే ఇది ఏ విధంగా ఉంది చూడండి, రెండు భుజాలు కూడా సమాంతరంగా ఉంది. ఇది ఏ, ఇది బి అనుకుంటే ఇది హైట్ హెచ్ కదా, ఇది ట్రెపీజియం. దీని వైశాల్యం సూత్రం ఏమి? Half H into A plus B కదా. ఇక్కడ హాఫ్ హెచ్ ఏమి హైట్ ఇక్కడ మూడు సెంటీమీటర్లు, ఏ ప్లస్ బి అంటే ఇది తొమ్మిది ఒక ఏడు. ఓకే, తొమ్మిది ప్లస్ ఏడు ఎంత వస్తుంది? One by two into three. తొమ్మిది ఒక ఏడు ఎంత? పదహారు. ఇక్కడ రెండు అనేది హారంలో ఉంది కదా, రెండు ఏకంతో రెండు ఒకట్ల రెండు ఎనిమిదిలో పదహారు. ఏం మిగిలింది మనకి ఇక్కడ? మూడు ఇంటూ ఎనిమిది. ఓకేనా? ఎనిమిది మూడులో ఇరవై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్ అనమాట వైశాల్యానికి సూత్రం. ఇది కనుక్కున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఇచ్చున్నారు, అది కూడా చూద్దాం. ఇక్కడ వచ్చి ఇది ఏ అనుకుంటాం, ఇది ఈ లాస్ట్లో ఉండేది బి అనుకుంటాం, లేదా ఇది ఏ అన్నా బి అయినా నో ప్రాబ్లం, ఏదైనా అనుకోవచ్చు. ఇది వచ్చి హైట్ సూత్రం ఏమి? Half H into A plus B కదా. ఇక్కడ హాఫ్ హెచ్ ఏమొస్తుంది? హైటు ఆరు, ఏ ప్లస్ బి అంటే ఈ రెండు యాడ్ చేసుకోవాలి. పది ఐదు ఎంత? పదహైదు. ఓకే, ఇక్కడ హారంలో రెండు ఉంది, రెండు ఒకట్ల రెండు మూడుల మూడు ఇంటూ పదహైదు.
పదహైదు ముళ్ళ నలభై ఐదు సెంటీమీటర్ స్క్వేర్ అంతే. నెక్స్ట్ చతుర్భుజ వైశాల్యం. చతుర్భుజం పటం ఎలా ఉంటుంది అంటే చూడండి, నాలుగు భుజాలు కూడా వేరే వేరేగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మధ్యలో ఏ నుంచి సి గీసాం కదా, దీన్ని వచ్చి కర్ణం అంటాము. ఇక్కడ డి నుంచి కర్ణంపై గీసిన ఈ లెంత్ని వచ్చి హైట్ హెచ్ వన్, ఇక్కడ బి నుంచి కర్ణంపై గీసింది హెచ్ టూ అనుకుంటే చతుర్భుజ వైశాల్యం సూత్రం ఏమి అంటే half D into H one plus H two. ఓకేనా? అంటే one by two into D, D అంటే కర్ణం పొడవు, ఈ హైట్ రెండు ఉంది కదా, అవి రెండు యాడ్ చేసుకోవాలి. ఇది ఫార్ములా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఈ చతుర్భుజ వైశాల్యం కనుక్కుందాం. ఓకేనా? హాఫ్ ఇంటూ కర్ణం పొడవు ఇక్కడ ఎంత ఉంది, ఐదు పాయింట్ ఐదు ఉంది. H one plus H two కదా, ఇక్కడ H one two point five, H two one point five, two point five plus one point five. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేసుకుందాం. Two point five one point five add చేస్తే ఐదు ఐదు పది, పాయింట్ నేరుగా పాయింట్ పెడతాం, ఒకటి మూడు నాలుగు కదా, అంటే ఈ మొత్తం వాల్యూ ఎంత వచ్చింది, నాలుగు. One by two into five point five into four. ఇక్కడ హారంలో రెండు ఉంది కదా, రెండు ఎక్కంతో రెండు ఒకట్ల రెండు రెండుల నాలుగు, ఇంకా మనకు ఫైనల్గా ఐదు పాయింట్ ఐదు ఇంటూ రెండు మిగిలింది. అంటే దీన్ని గుణించుకునేస్తాం, ఐదు రెండుల పది, ఐదు రెండుల పది, అదొక పదకొండు. ఇక్కడ పాయింట్ వన్ డిజిట్ ముందుంది కాబట్టి ఆన్సర్లు ఇక్కడికి వస్తుంది. అంటే పదకొండు ఇక్కడ దేంతో ఉంది, సెంటీమీటర్ స్క్వేర్. ఒకవేళ మీటర్లు ఉంటే మీటర్ స్క్వేర్. ఓకేనా? ఇంతే. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ రాంబస్. రాంబస్ వైశాల్యానికి సూత్రం ఏమి అంటే ఇది ఇది ఒక కర్ణము, ఇది రెండో కర్ణం అనుకుంటే దానికి రాంబస్ వైశాల్యానికి సూత్రం half D one into D two. ఓకేనా? Half D one into D two అంతే. ఇక్కడ నెక్స్ట్ దానికి రిలేటెడ్గా ప్రాబ్లం చూస్తామంటే కర్ణముల పొడవులు పది సెంటీమీటర్లు, ఎనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్లు గల రాంబస్ వైశాల్యాన్ని కనుగొనండి అన్నారు. Half D one into D two కదా రాంబస్ వైశాల్యానికి సూత్రము. హాఫ్ ఇంటూ డి వన్ అంటే ఇక్కడ పది, డి టూ అంటే ఎనిమిది పాయింట్ రెండు. ఓకేనా? ఇక్కడ హారంలో రెండు ఉంది కాబట్టి రెండు ఒకట్ల రెండు ఐదుల పది, అంటే మనకేం మిగిలింది ఫైనల్గా ఐదు ఇంటూ ఎనిమిది పాయింట్ రెండు మిగిలింది. ఇప్పుడు దీన్ని గుణిస్తాము. ఇక్కడ పక్కన గుణిస్తా, ఇక్కడ ఎనిమిది పాయింట్ రెండు ఇంటూ ఐదు, ఐదు రెండుల పది, ఐదు ఎనిమిది నలభై, నలభై ఒకటి. ఇక్కడ వన్ డిజిట్ ముందుంది కాబట్టి పాయింట్ ఆన్సర్లో కూడా ఇక్కడ పెడుతున్నా. సో ఈ మొత్తం వాల్యూ ఎంత వచ్చింది, నలభై ఒకటి. ఇక్కడ ఏమొస్తుంది యూనిట్స్ అంటే ఇక్కడ సెంటీమీటర్ సెంటీమీటర్ ఉంది కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ట్రెపీజియం ఆకారంలో ఉన్న ఒక పొలం వైశాల్యం ఇచ్చారు. ఇక్కడ ట్రెపీజియం ఆకారంలో ఉన్న ఒక పొలం వైశాల్యం నాలుగు వందల ఎనభై చదరపు మీటర్లు. రెండు సమాంతర భుజాల మధ్య దూరం అంటే ఇది హెచ్ కదా, పదహైదు ఇచ్చారు. మరియు ఒక సమాంతర భుజం యొక్క పొడవు ఇరవై మీటర్లు అయినచో రెండవ సమాంతర భుజం యొక్క పొడవు ఎంత అన్నారు. ఇప్పుడు ట్రెపీజియం మనకు తెలుసు కదా, ఈ విధంగా ఉంటుంది. దీని వైశాల్యం ఇచ్చేస్తారు. ఇక్కడ హైటు ఎంత ఇచ్చారు? రెండు సమాంతర భుజాల మధ్య దూరం పదహైదు మీటర్లు ఇచ్చారు. ఇక్కడ పదహైదు మీటర్లు. ఒక భుజం వచ్చి ఇరవై ఇచ్చారు, ఇంకొక భుజం కనుక్కోవాలి. ఓకే, ఇప్పుడు మనకి సూత్రం తెలుసు, half H into A plus B. ఎంత ట్రెపీజియం యొక్క అంటే సమలంబ చతుర్భుజం యొక్క వైశాల్యం ఇక్కడ ఎంత ఇచ్చారు? నాలుగు వందల ఎనభై చదరపు మీటర్లు ఇచ్చారు కదా. ఈ నాలుగు వందల ఎనభైని దీనికి ఈక్వల్ చేస్తాము. హాఫ్ హెచ్ ఎంత ఇచ్చారు? పదహైదు. ఆ రెండిటి మధ్య దూరం. ఏ ఒక భుజం ఇచ్చారు, రెండో భుజం మనకు తెలియదు, బి అలానే పెట్టుకునేస్తాం. ఇది నాలుగు వందల ఎనభైకి సమానం కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ బ్రాకెట్లో ఉండేది అలానే పెట్టుకునేస్తాం, రైట్ సైడ్ ఉండేది కూడా అలానే ఉంటుంది. ఇక్కడ రెండు భాగిస్తా ఉంది, దీన్ని కుడివైపు పంపించామనుకోండి గుణిస్తుంది. ఇక్కడ పదహైదు గుణిస్తా ఉంది, కుడివైపు వెళ్తే భాగిస్తుంది. ఇప్పుడు ఏదైనా క్యాన్సిల్ పోతుందేమో వ్యవహారాల్లో చూసినామంటే ఇక్కడ పదహైదు ఒకట్ల పదహైదు, ఇక్కడ పదహైదు ముళ్ళ నలభై ఐదు కదా, మళ్ళీ ఇక్కడ మూడు సున్నా అంటే ముప్పై మిగులుతుంది. పదహైదు రెండుల ముప్పై, ముప్పై రెండు ఇంటూ రెండు మిగిలింది ఇక్కడ రైట్ సైడ్ కదా. ముప్పై రెండు ఇంటూ రెండు మిగిలింది అంటే గుణించినామంటే ఎంత వస్తుంది? రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు అంటే అరవై నాలుగు వచ్చింది. ఇక్కడ బి మాత్రం అలానే పెట్టుకొని ఇరవైని అటువైపు పంపించామనుకోండి, B equal to right side ఎంత ఉంది? అరవై నాలుగు ఉంది. ఈ ఇరవైని అటువైపు పంపిస్తే మైనస్ ఇరవై అవుతుంది. అంటే అరవై నాలుగులో నుంచి ఇరవై తీసేస్తామనుకోండి నలభై నాలుగు మీటర్లు. రెండవ భుజం ఎంత అంటే నలభై నాలుగు. అర్థమైందా? అక్కడ ఆల్రెడీ వైశాల్యం ఇచ్చేసాడు, ఒక భుజం ఇచ్చి హైట్ ఇచ్చాడు, ఇంకో భుజం కనుక్కోమన్నారు. సో మనకు ఫార్ములా తెలుసు కాబట్టి దాన్ని వేసుకొని వైశాల్యానికి సమానం చేస్తాము. అన్ని వాల్యూస్ ఇందులో ప్రతిక్షేపించి తెలియంది మాత్రం అలానే పెట్టి మిగతావన్నీ సింప్లిఫై చేస్తూ వస్తే మనకి ఎంత వచ్చింది? నలభై నాలుగు మీటర్లు వచ్చింది. ఓకేనా? అర్థమైందా? మీరు రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఇవన్నీ కూడాను మీరు రఫ్గా నోట్ చేసుకోండి. ప్రాబ్లం మొత్తం చేయకపోయినా కనీసం ప్రాబ్లం ఈ ఫార్ములాస్ అయినా బొమ్మ ప్లస్ ఫార్ములాస్ కానీ వేసి పెట్టుకున్నారంటే ఈజీగా నెక్స్ట్ టైం మీరు రివిజన్ చేసేటప్పుడు అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాము. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఒక మైదానము చతుర్భుజ ఆకారంలో ఉంది. దాని కర్ణము ఇరవై నాలుగు మీటర్లు మరియు దానికి ఎదుటి శీర్షాల నుండి గీసిన లంబముల పొడవులు వరుసగా ఎనిమిది మీటర్లు, పదమూడు మీటర్లు అయినా ఆ మైదానం వైశాల్యం కనుగొనండి అన్నారు. ఇక్కడ ఇచ్చినారు కదా బొమ్మ, ఇది చతుర్భుజం అనుకుంటే ఇక్కడ కర్ణం పొడవు ఇరవై నాలుగు మీటర్లు, దీనిపైకి గీసిన లంబాల పొడవులు ఒకటి వచ్చి ఎనిమిది మీటర్లు, ఇంకొకటి పదమూడు మీటర్లు అయితే ఆ మైదానం యొక్క వైశాల్యం ఎంత అన్నారు. మనకు తెలుసు చతుర్భుజ వైశాల్యానికి సూత్రం ఏమి? Half D into H one plus H two, అంతే. ఇదే వీళ్ళు కనుక్కోమనింది. సో ఇప్పుడు మనకున్న వాల్యూస్ అన్నీ ఇందులో ప్రతిక్షేపించేస్తాం. డి ఎంత ఇచ్చారు? దాని కర్ణం పొడవు ఇరవై నాలుగు into H one plus H two అంటే ఈ రెండు యాడ్ చేసుకోవాలి. ఎనిమిది పదమూడు, ఎనిమిది ప్లస్ పదమూడు కలుపుకుంటే చాలు. ఓకే, ఇక్కడ వచ్చి సారీ ఇక్కడ ఇరవై నాలుగు కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి హారంలో రెండు ఉంది కదా, రెండు ఒకట్ల రెండు పన్నెండుల క్యాన్సిల్ చేశాను. వన్ ఇంటూ ట్వెల్వ్ ఎంత వస్తుంది? పన్నెండు ఇంటూ బ్రాకెట్ అంటే ఇంటూ అని, ఈ రెండు యాడ్ చేసుకునేస్తే ఇరవై ఒకటి వచ్చింది. ఓకే, ఈ రెండు గుణించుకున్నామంటే మనకు కావాల్సిన చతుర్భుజం యొక్క వైశాల్యం వస్తుంది. ఓకే, ఒకటి రెండుల రెండు, ఒకటి ఒకట్ల ఒకటి, రెండు రెండుల నాలుగు, రెండు ఒకట్ల రెండు, మొత్తం యాడ్ చేసుకుంటే రెండు వందల ముప్పై రెండు. అమ్మో రెండు వందల యాభై రెండు, నాలుగు ఒకటి ఐదు కదా, రెండు వందల యాభై రెండు మీటర్స్లో ఇచ్చారు కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మీటర్ స్క్వేర్ వస్తుంది. ఇది దాని యొక్క వైశాల్యం. ఓకేనా? చతుర్భుజ వైశాల్యం half D into H one plus H two. D అంటే కర్ణం పొడవు మనకి ఇక్కడ ఇరవై నాలుగు ఇచ్చారు. ఈ రెండింటిని యాడ్ చేసుకుంటాం, ఈ హెచ్ వన్ ప్లస్ హెచ్ టూని యాడ్ చేసుకొని సింప్లిఫై చేస్తే మనకి రెండు వందల యాభై రెండు మీటర్ స్క్వేర్ వచ్చింది. ఓకే, ఇంకొక లాస్ట్ ప్రాబ్లం ఒకటి ఉంది, అది కూడా చూడండి. మీకు అర్థమయ్యింటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా TET అండ్ DSC ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఒక రాంబస్ యొక్క వైశాల్యము రెండు వందల నలభై చదరపు సెంటీమీటర్లు మరియు దాని కర్ణములలో ఒక దాని పొడవు పదహారు సెంటీమీటర్లైన రెండవ కర్ణం పొడవు ఎంత అన్నారు. ఇక్కడ ఒకటి మాత్రమే ఇచ్చారు, ఇంకొకటి కనుక్కోవాలి. మనకి రాంబస్ యొక్క వైశాల్యం తెలుసు.
రాంబస్ వైశాల్యానికి సూత్రం ఏమి? Half D one into D two. ఇక్కడ వైశాల్యం ఆల్రెడీ ఇచ్చారు, ఒక కర్ణం పొడవు ఇచ్చారు, ఇంకొకటి కనుక్కోవాలి. ఇప్పుడు వీటిని ఇందులో ప్రతిక్షేపిస్తాం. ఓకేనా? హాఫ్ డి వన్ అంటే పదహారు, డి టూ మనకు తెలీదు, ఇది వైశాల్యానికి సూత్రం కదా, అందులో ప్రతిక్షేపిస్తున్నా. ఆల్రెడీ ఇక్కడ వైశాల్యం ఇచ్చారు కదా, అది రాసుకుంటాం. ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నీ రైట్ సైడ్ పంపించేసి డి టూ మాత్రమే లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటే మొత్తం క్యాన్సిల్ అయ్యి మిగిలిందే రెండవ కర్ణం యొక్క పొడవు వస్తుంది. ఓకే, ఇప్పుడు రైట్ సైడ్ రెండు వందల నలభై ఉంది, ఇక్కడ రెండు భాగిస్తూ ఉంది, అటువైపు వెళ్తే గుణిస్తుంది, ఇక్కడ పదహారు గుణిస్తూ ఉంది, ఇటువైపు వెళ్తే భాగిస్తుంది. ఓకే, ఇప్పుడు దీన్ని లవహారాన్ని ఒకే ఏకంతో క్యాన్సిల్ చేస్తాను. ఇక్కడ రెండుతో రెండు ఒకట్ల రెండు ఎనిమిదిల పదహారు కదా, తర్వాత ఇక్కడ ఎనిమిది ఒకట్ల ఎనిమిది మూడుల ఇరవై నాలుగు, ఇది ఒక సున్నా. అంటే డి టూ మనకి ఎంత వచ్చిందంటే ముప్పై. ఏమిది ముప్పై? అన్ని సెంటీమీటర్స్లో ఉంది కాబట్టి ఇది కూడా సెంటీమీటర్. ఓకే, ముప్పై సెంటీమీటర్లు రెండో కర్ణం యొక్క పొడవు. ఓకే, అర్థమైందా? Thank you all of you. Bye.